Welcome to TeluguInfoBuzz channel. ఈరోజు మనము సారీ లాస్ట్ వీడియోలో మనము ఏఐ ప్రాంప్ట్ని ఎలా అడగాలి అంటే Prompt Engineering ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూసాం కదా. సో అంటే డీటెయిల్డ్గా మనం ఎలా అడిగితే మనకు కావాల్సిన అవుట్పుట్ అనేది ఎలా వస్తుందనేది చూసాము. సో ఈ వీడియోలో దీని పార్ట్ టూ అంటే ఎపిసోడ్ టూ చేస్తాను. సో ఇంకొన్ని రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ మనం ఎలా అడగాలి, ఎలా మనకు కావాల్సినట్టుగా అవుట్పుట్ తెప్పించుకోవాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Instead of asking general questions, so డీటెయిల్గా అడిగితే మనకి డీటెయిల్గా ఆన్సర్ ఇస్తుంది. సో వీడియోకి వెళ్ళే ముందర కనుక మీకు నా వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's say నేను ఇలా అడగాలి అలా అడగాలని చెప్పను. సో నేను కొన్ని ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ తీసుకుని చెప్తాను. సో డైలీ అదివరకు నేను చేస్తున్న ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్ ఏంటంటే, డైలీ ఆఫీస్ నుంచి వచ్చాక ఒక టూ త్రీ అవర్స్ రీల్స్ చూడడము, యూట్యూబ్ షార్ట్స్ చూడడము, అంటే మనం జనరల్గా చాలామంది చేస్తుంటారు. సో అది నేను ఒక వన్ అవర్ ఎలా తగ్గించుకోవాలనేది నేను అడిగాను అనమాట. సో ఆ ప్రాంప్ట్ ఇక్కడ పెడతాను చూడండి. సో నేను ఎలా అడిగానంటే, నేను ఫోన్ చూడడం తగ్గించుకోవాలి అని అడిగేది సింపుల్ ప్రాంప్ట్. కానీ ఇక్కడ నేను ఇక్కడ చూడండి, నేను ఆఫీస్ తర్వాత ఫోన్ మూడు గంటలు స్క్రోల్ చేస్తున్నాను, night late sleep, morning tired, daily one hour save చేయాలి అని దీన్ని అడుగుతున్నాను. సో ఇది ఒక ఎగ్జాంపుల్ లాగా అనమాట. సో అంతకుముందు ఏమీ తెలియని వాళ్ళు ఎలా అడుగుతారు, నేను ఫోన్ ఎక్కువసేపు చూస్తున్నాను దాన్ని తగ్గించుకోవాలని అడుగుతారు. అది సింపుల్ జనరల్గా ఇస్తుంది. కానీ ఇక్కడ మీరు ఏం చేస్తున్నారు అంటే నా మీ ప్రాబ్లం ఏంటో చెప్తున్నారు, రిజల్ట్ అడుగుతున్నారు, అలాగే స్టెప్స్ కూడా అడుగుతున్నారు అనమాట. సో దీన్ని బిఏబి అంటారు, అంటే బిఫోర్ ఆఫ్టర్ బ్రిడ్జ్ అనమాట. సో ఇప్పుడు ఏమిస్తుందో చూద్దాము, ఇది డీటెయిల్గా అడగడం వల్ల. సో అర్థమైంది, ఇది చాలామందికి ఉన్న సమస్య. డైలీ వన్ అవర్ సేవ్ చేయడానికి సింపుల్ అండ్ ప్రాక్టికల్ ప్లాన్ ఇస్తాను, ఫాలో చేయడం ఈజీగా ఉంటుంది అని చెప్పేసి మనకి సెవెన్ డే సింపుల్గా యాక్షన్ ప్లాన్ కూడా ఇచ్చింది. సో ఆఫీస్ నుంచి వచ్చాక ఫస్ట్ థర్టీ మినిట్స్ మాత్రమే ఫోను, తర్వాత సైలెంట్ మీద పెట్టేయండి, టెన్ థర్టీ తర్వాత ఫోన్ కట్ ఆఫ్ చేయండి, వన్ అవర్ సేవ్ చేసింది ఎక్కడ పెట్టాలంటే మీరు ట్వంటీ మినిట్స్ వాక్ చేయండి, థర్టీ మినిట్స్ రన్నింగ్ చేసుకోండి, ఏదన్నా ten minutes stretch or early sleep చేయండి. ఇంకా చెప్పాలంటే జస్ట్ ఫైవ్ మినిట్స్ రూల్, ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తాను అనుకోండి, అట్లా సెవెంటీ టైమ్స్ తగ్గిపోతుంది. అట్లా కొన్ని ఆప్షన్స్ అయితే ఇచ్చిందనమాట. ఇంకా అది అడుగుతుంది ఏంటంటే మీది ఆండ్రాయిడ్ ఫోనా ఐఫోనా అలాంటివి చెప్తే నేను ఎగ్జాక్ట్ సెట్టింగ్స్ కూడా మీకు చెప్తాను అని ఇచ్చింది. చూసారా ఫ్రెండ్స్, సో మీ డీ మీరు ఇంత డీటెయిల్డ్గా అడగడం వల్ల మీకు డీటెయిల్డ్గా అది మీకు కావాల్సినట్టుగా ఆన్సర్ ఇచ్చిందనమాట. సో అదే నేను how to stop phone addiction అని ఇచ్చుంటే అది ఇంకోలా ఇచ్చుండేది ఆన్సర్. ఇప్పుడు మీకు ఇప్పుడు నేను న్యూ చాట్కి వెళ్ళి ఒక రాంగ్ ప్రాంప్ట్ ఇస్తాను చూడండి. సో అప్పుడు how to stop, ఇది simple, how to stop phone addiction.
ఇక్కడ నేనేమి నేను వన్ అవర్ తగ్గించుకోవాలి, నా టైం ఎక్కడ స్పెండ్ చేయాలి, వన్ అవర్ తగ్గించిందని ఏం అడగలేదు. జస్ట్ ఊరికే is very common now అని ఏదో ఆన్సర్ అయితే ఇచ్చేస్తుంది. సో ఇలా అడగకుండా మీరు చూడండి, ఇలా అడగండి. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇలా డీటెయిల్గా అడిగితే మీకు డీటెయిల్గా వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇది ఒక ఎగ్జాంపుల్. సో అలాగే ఇది ఒకటే కాదు, ఇంకొన్ని క్లయింట్స్కి mails పంపిస్తుంటారు కదా. అలా కాకుండా ఇప్పుడు మీరు కొంతమంది బిజినెస్ చేస్తూ ఉంటారు, మీరు క్లయింట్స్కి మెయిల్ చేస్తుంటారు, మీరు దాని గురించి ఏదైనా ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. సో దాన్ని కూడా మీరు డీటెయిల్గా అడగచ్చు. అది ఎలాగో చూద్దాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ క్లయింట్ ప్రపోజల్ పంపాను, నాలుగు రోజులు రిప్లై రాలేదు. I want follow up that gets a reply within twenty four hours అని పంపాను. క్లయింట్ నేమ్ అది కూడా ఏం చెప్పలేదు. బట్ ఇక్కడ మీరు ఇది కొద్దిగా డీటెయిల్గా ఇచ్చినట్టు మీరు క్లయింట్ నేమ్ అవి కూడా చెప్పుకోవచ్చు. ఇది రైట్ ప్రాంప్ట్, అంటే మీరు ఇక్కడ బిఫోర్ అంటే క్లయింట్ ప్రపోజల్ పంపాను, ఆఫ్టర్ అంటే నాలుగు రోజులు రిప్లై రాలేదు. ఇప్పుడు నాకు ఏం కావాలి, మీరు బ్రిడ్జ్ అంటే నాకు అది ప్రాబ్లం సాల్వ్ కావాలని అడుగుతున్నారు అనమాట. సో ఇప్పుడు ఇలా ఇవ్వడం వల్ల మీకు చూడండి ఎంత డీటెయిల్డ్గా మీకు ఒక టెంప్లెట్ అయితే ఇచ్చేస్తుంది. సో మీకు నచ్చితే కనుక దాన్ని కాపీ పేస్ట్ చేసి దాన్ని మీకు తగ్గట్టుగా మార్చుకుని పంపించేసుకోవచ్చు. అదే దీనికి రాంగ్ ప్రాంప్ట్స్ ఏమవుతాయి, write a follow up email అని అడగడం, లేకపోతే write a professional mail to client అని అడిగితే మీకు అసలు ప్రాబ్లం చెప్పట్లేదు, మీకు ఏం కావాలో కూడా అడగట్లేదు. సో ఇలా మీరు అడగచ్చు. ఇంకా మీరు ఇంకా దీన్ని ఇంకా మీరు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఎలా అంటే మీరు ఏ క్లయింట్కి పంపించారంటే, మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సూట్ కేస్ బిజినెస్ చేస్తున్నారు, లేకపోతే సంథింగ్, లేకపోతే ఏదైనా సాఫ్ట్వేర్ వాళ్ళు ఏదైనా క్లయింట్కి ప్రపోజల్ పంపించారనుకోండి ప్రోడక్ట్ గురించి, ఆ ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీకు డెమోలు ఇచ్చాను, నాకు కానీ మీ దగ్గర నుంచి ఫాలో అప్ రాలేదు అని అలా డీటెయిల్గా కూడా అడగచ్చు. ఇక్కడ మీరు ప్రాంప్ట్ ఎంత పెద్దదైనా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఇదేదో రెండు లైన్లు ఇవ్వాలి, వన్ లైన్ ఇవ్వాలని లేదు, మీరు పది లైన్లు ఇరవై లైన్లు కూడా ఇవ్వచ్చు. మీరు ఎంత డీటెయిల్గా అడిగితే అదంతా పర్ఫెక్ట్గా ఇస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఇంకోటి అడుగుతాను ఇప్పుడు, ఇంకా డీటెయిల్గా అడుగుతాను చూడండి. I sent a proposal four days ago but I did not get any response. So ఇప్పుడు నాకు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై కావాలి, plus write a polite but follow up email అని అడుగుతున్నాను. చూడండి, పైన అడిగింది జస్ట్ నాలుగు రోజుల క్రితం పంపించాను అది ఇదని. ఇది two short paragraphs, clear call to action, email with subject కూడా అడుగుతున్నాను. సో అంటే దీనికి కొద్దిగా ఇంప్రూవైజేషన్ అనమాట ఇది. సో ఇప్పుడు ఇంకా కొద్దిగా ఇంప్రూవైజ్డ్గా ఇస్తుంది ఫ్రెండ్స్. సో ఇలా మీరు అడగచ్చు అనమాట. సో ఇది ఇదొక టెక్నిక్. అంటే మీరు ఎట్లా అడగాలంటే ఒక ప్రాబ్లం చెప్పడము, అంటే మీకు ఆల్రెడీ మీరు పంపించేశారు బట్ మీకు రెస్పాన్స్ రాలేదు, బట్ మీరు చేయాలనుకున్న చేయలేకపోవచ్చు. సో దాన్ని మీరు ఎలా సాల్వ్ చేయాలనేది దీన్ని అడగచ్చు అనమాట. దీన్ని బిఫోర్ ఆఫ్టర్ బ్రిడ్జ్ అంటారంటే బిఏబి అంటారు. మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఫో మీరు మెయిన్గా ఫోకస్ చేయాల్సిందల్లా ఈ ప్రాంప్ట్ ఎంత యాక్యురేట్గా, ఎంత డీటెయిల్డ్గా, యాక్యురేట్ అని కాదు కానీ డీటెయిల్డ్గా ఇచ్చారనేది మీరు ఇక్కడ గమనించుకోవాలి.
ఇప్పుడు లెట్స్ పెద్దవాళ్ళకి చెప్తాను ఫ్రెండ్స్, అంటే మీ పేరెంట్స్కి కానీ లేకపోతే మనకు కూడా అప్పుడప్పుడు అడ్డమైన మెసేజ్లు వస్తూ ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే మీ బ్యాంక్ ఇక్కడ నుంచి డెబిట్ అయిపోయింది, మీకు పర్సనల్ లోన్ శాంక్షన్ అయిపోయింది, మీరు ఇక్కడ క్లిక్ చేస్తే అప్రూవల్ చేయండి. అది జెన్యూనో తెలీదు, లేకపోతే ఫేకో తెలియదు. సో మీరు అది స్క్రీన్ షాట్ తీసి పెట్టచ్చు, లేదంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఆ మెసేజ్ డైరెక్ట్గా కాపీ చేసి మీకు కనుక యాప్ ఉంటే ChatGPT యాప్లో కూడా ఇలా టైప్ చేసేసి పెట్టేసి మీరు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ this message అని అడగచ్చు. అయితే ఇది జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ మెసేజ్ అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, కానీ అది జెన్యూన్ మెసేజా లేకపోతే అసలు ఏంటది అనేది మీకు తెలియదు. అయితే ఇప్పుడు నేను అడుగుతాను చూడండి, ఇప్పుడు ఇదే మెసేజ్ని నేను మళ్ళీ కాపీ పేస్ట్ చేస్తాను. ఓకే, సారీ, ఇదే మెసేజ్ని కాపీ పేస్ట్ చేశాను. ఇప్పుడు ఇది నాకు జెన్యూనో కాదో అది చెప్పాలి. సో let's నేను మా పేరెంట్స్కి పంపించాలనుకోండి, లేకపోతే నాకే explain this message okay in very simple Telugu. Okay, తర్వాత ఏంటి, is this normal or suspicious and what to do next, give any three steps and a warning line if you find. అయితే ఇక్కడ మనం ఇంకోటి చెప్పాలంటే I got this message from an unknown number అని ఇచ్చారనుకోండి. సో ఇందాక నేను ఏమడిగాను, జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి అంటే అది ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇప్పుడు నేను నాకు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, బట్ అన్నోన్ నెంబర్ అని పెట్టాను, తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తున్నాను. ఇది డెబిట్ కార్డ్తో స్వైప్ చేసింది. So if not call you, మీరు ఇది కాకపోతే కాల్ చేయండి. ఇది నార్మల్ మెసేజ్ అంటే మీరు ఈ పేమెంట్ చేయకపోతే చాలా సస్పీషియస్, పైగా అన్నోన్ నెంబర్ నుంచి మెసేజ్ రావడం కూడా డౌట్ కలిగించే విషయం. సో ఇప్పుడు మీరు చేయాల్సిన మూడు స్టెప్స్, మీ బ్యాంక్ అకౌంట్ యాప్ ఓపెన్ చేసి చెక్ చేయండి, మీకు నిజంగా ఈ డబ్బులు కట్ అయినాయా లేదా. బ్యాంక్ అధికారిక నెంబర్కి కాల్ చేయండి, మీరు చేయని ట్రాన్సాక్షన్ అయితే వెంటనే కార్డు బ్లాక్ చేయండి. హెచ్చరిక, ఈ మెసేజ్లో ఉన్న లింక్స్ నెంబర్లకు కాల్ చేయకండి. O T M, O T P, A T A T M pin, C V V ఎవరికి చెప్పకండి. బ్యాంక్ ఎప్పుడు ఇవి అడగదు. మీ బ్యాంక్ ఏ బ్యాంక్ మెసేజ్ ఇది, మీరు ఆ సమయంలో ఏదైనా కార్డ్ పేమెంట్ చేశారా, అలాంటివి చెప్తే నేను ఇంకా మీకు క్లియర్గా గైడ్ చేస్తానని చెప్తుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత డీటెయిల్గా అడిగిందో. సో ఇలాంటివి కూడా మీరు మెసేజ్ రెండు రకాలుగా చేయొచ్చు. ఒకటి స్క్రీన్ షాట్ తీసి దీనికి పంపించేసి అడగచ్చు. అండ్ ఎక్స్ప్లెయిన్ అడగకుండా ఇలా డీటెయిల్డ్గా మీరు అడగండి. డీటెయిల్గా ఎలా అడిగారు, తెలుగులో అయినా అడగచ్చు ఫ్రెండ్స్. నేనేదో ఇంగ్లీష్లో టైప్ చేశాను కానీ ఇక్కడ తెలుగులో కూడా అడగచ్చు మీరు. ఈ ఈ మెసేజ్ కరెక్ట్ అయినా కాదా అని కూడా మీరు అడగచ్చు అనమాట. సో దీన్ని కేర్ అంటారు. కేర్ అంటే ఏంటంటే కాంటెక్స్ట్, యాక్షన్, రిజల్ట్, ఎగ్జాంపుల్. అంటే ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటి, మీకు ఇక్కడ మెసేజ్ రావడం. నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీరు దాన్ని అడగడం ఏం చేయాలని మీకు డౌట్ వచ్చింది కాబట్టి. రిజల్ట్ అది చెప్తోంది ఎగ్జాంపుల్స్తో సహా. సో దీన్ని కేర్ అంటారనమాట. సో ఇది ఇంకో టెక్నిక్, అంటే డీటెయిల్డ్గా అడగడం అనమాట. ఇలా వాడుకోండి ఫ్రెండ్స్. అంటే ఏఐ బాగా వాడుకుని మీరు ఫ్రాడ్స్, ఫిషింగ్ మెయిల్స్ మీరు రోజు చూస్తూనే ఉండుంటారు. అదేదో డీటెయిల్డ్ కాల్ చేసి, వీడియో కాల్ చేసి నేను డిజిటల్ అరెస్ట్ చేసాం అలాంటివన్నీ ఏమి ఎత్తబాకండి. సో ఏమైనా మెసేజ్లు వస్తే పొరపాటున కూడా లింక్స్ అయితే క్లిక్ చేయకండి. జెన్యూన్ అనుకుంటేనే లింక్ క్లిక్ చేయండి. మీ పేరెంట్స్కి తప్పకుండా చెప్పండి. ఇంకా చివరిగా అయితే చెప్తాను ఒకటి, ఇప్పటికే టెన్ మినిట్స్ అయిపోయింది కదా. ఇంకా లాస్ట్ది అయితే కనుక ఇది మీకు ఫైనాన్షియల్గా ఇంకోటి ఎగ్జాంపుల్ యూజ్ అవ్వచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ నా ఇన్కమ్ let's say ఒక వన్ ల్యాక్ అనుకుందాం. My income is one lakh and I can save around twenty five thousand per month. Suggest me any shares or mutual funds or gold, give best suggestion for long term around five years. ఇట్లా కూడా అడగచ్చు మీరు. Five years one for one, ten years for another. So ఇప్పుడు చూడండి, నా నా జీతం లక్ష రూపాయలు, నేను ఒక పాతిక వేలు సేవ్ చేయగలను పర్ మంత్. నాకు షేర్స్ కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ గోల్డ్ కానీ ఏదైనా బెస్ట్ సజెషన్ ఇవ్వు లాంగ్ టర్మ్ ఫైవ్ ఇయర్స్కి ఒకటి, టెన్ ఇయర్స్కి ఒకటి అని ఇంత డీటెయిల్గా అడుగుతున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు చూడండి ఎలా ఇస్తుందో. సో మీరు ఆల్రెడీ ఇక్కడ టార్గెట్ ఫిక్స్ చేశారు దీన్ని ట్వంటీ ఫైవ్ థౌసండ్ అని. సో ఇక్కడ ఏంటంటే మీకు అదొక ఫైనాన్షియల్ అడ్వైజర్ లాగా చూసుకుని ఫైవ్ ఇయర్స్ గోల్కి అయితే ఈక్విటీ, మ్యూచువల్ ఫండ్స్ ఇలా ఏదో ఇచ్చింది. ఇది ఓన్లీ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, దయచేసి వీటిని నేను ఫాలో అవ్వకండి, మీకు తగ్గట్టుగా మీరు అడగండి. సో అదే టెన్ ఇయర్స్ గోల్కి అయితే మీరు వేటిల్లో పెట్టచ్చు, ఎలా పెట్టచ్చు, అదే గోల్డ్ అయితే ఎలా పెట్టచ్చు, ఎంత పెట్టచ్చు అని ఇట్లా టేబుల్ కూడా వేసి ఇచ్చింది ఫ్రెండ్స్. సో ఫైవ్ ఇయర్స్కి ఫిఫ్టీన్ థౌసండ్ పెట్టండి ఇట్లా మిడ్ క్యాప్, టెన్ ఇయర్స్కి అయితే టెన్ థౌసండ్ పెట్టండి స్మాల్ క్యాప్లో, లాంగ్ టర్మ్ అయితే అంటే ఇంకా ఫ్యూచర్ మీరు అన్నాళ్ళు పెట్టగలిగితే అన్నాళ్ళు గోల్డ్ ఫండ్ ఈటీఎఫ్లో పెట్టండి అని చెప్తుంది. ఇక్కడ మీకు risk, growth, higher long term ఇట్లా కూడా ఇచ్చింది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ important notes, stocks are not guaranteed returns అవి కూడా మీకు చెప్పేస్తుంది అనమాట. సో ఇలా కూడా అడగచ్చు ఫ్రెండ్స్. సో ఇలా మీరు ఎంత డీటెయిల్గా, అదే మీరు డైరెక్ట్గా how to save money లేకపోతే మేక్ ఏ బడ్జెట్ ప్లాన్ అని అడిగారు అనుకోండి, ఇంత డీటెయిల్డ్గా అయితే ఇవ్వదు. సో ఇలా ఫ్రెండ్స్, ఇలా మీరు ఎంత డీటెయిల్డ్గా అడిగితే మీకు అంత డీటెయిల్డ్గా ఇస్తుంది. ఈ టెక్నిక్ని ఏమంటారంటే జనరల్గా రైజ్ అంటారు. రైజ్ అంటే ఏంటంటే రోల్ ఇన్పుట్ స్టెప్స్ అవుట్కమ్ అనమాట. అంటే మీరు ఒక రోల్ అడిగారు ఫైనాన్షియల్ ప్లానర్ లాగా యాక్ట్ చేయమని, మీకు ఒక ఇన్పుట్ ఇచ్చారు, నేను ఎంత సేవ్ చేయగలను, స్టెప్స్ అడుగుతున్నారు, అవుట్కమ్ కూడా అడుగుతున్నారు ఎంత రావచ్చు అని. మీరు ఇంకా దీన్ని ఎక్స్పాండ్ చేసి ఇంకా అడగచ్చు, నాకు ట్వెల్వ్ పర్సెంట్ ఇన్కమ్ కావాలి, ఇంట్రెస్ట్ కావాలి ఎవ్రీ ఇయర్, అట్లా కూడా అడగచ్చు. సో మీరు ఎంత డీటెయిల్గా అడిగితే అంత డీటెయిల్గా ఇస్తుంది ఫ్రెండ్స్. సో బేసికల్గా ఈ రెండు వీడియోస్ ఏంటంటే, చాలామంది నేను చూసిన వాళ్ళల్లో Prompt Engineering అని మీరు ఏదో పెద్ద వర్డ్ అనుకోకండి, ఇది సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలి అంటే మీరు ఎంత డీటెయిల్డ్గా అడిగితే అంత డీటెయిల్డ్గా మీకు ఆన్సర్ అయితే ఇస్తుంది. దాన్ని మీరు ఎలా మౌల్డ్ చేసుకుంటారు అనేది అది మీ ఇష్టం, ఇంకా మీరు అడిగే క్వశ్చన్స్ని బట్టి. సో ఈ త్రీ టెక్నిక్స్తో ఏ అయితే ఆన్సర్స్ డీప్ అవుతాయి ఫ్రెండ్స్. సో లాస్ట్ వీడియో, ఈ వీడియో తప్పకుండా చూడండి. నేమ్స్ కంటే స్ట్రక్చర్ ముఖ్యం. సో కమెంట్లో చెప్పండి మీకు ఎలాంటి ప్రాబ్లం మీరు ఎలా సాల్వ్ చేశారు అనేది. సో అది వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడవచ్చు. అలాగే మీకు ఏమైనా ప్రాబ్లమ్ గురించి లైవ్గా డెమో కావాలి లేదా ఒక వీడియో చేయాలంటే తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. నేను నెక్స్ట్ వీడియోలో అయితే గ్యారంటీగా కవర్ చేస్తాను. ఇప్పటికైతే ఇదే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. తప్పకుండా లైక్, షేర్, వీడియో అయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం. Thank you. జై హింద్.